ఎలక్షన్ వచ్చిందంటే డబ్బులు పంచినామా, ఎలక్షన్లో గెలిచినామా, 5 సంవత్సరాలు మళ్ళీ జనాల్ని పట్టించుకోకుండా ఉన్నామా, ఇట్లాంటి తాగునీటి సమస్య రుద్రూరులో గ్రామంలో విపరీతంగా ఉంది.
ఉమ్.
మనం ఇందులో ఎట్లాంటి అవినీతికి ఆస్కారం లేకుండా మేము అర్హులకు డబుల్ బెడ్రూమ్లు ఇప్పించే ప్రయత్నం చేస్తాం.
ఉమ్. ఉమ్.
వాళ్ళు 2 సార్లు చేసిన తర్వాత కూడా ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి. సో అందరు అంటున్నారు కొత్తదనము, యువకులు అంటే అందరూ ఉంటారండి. ఇప్పుడు యువత అన్న తర్వాత దాంట్లో కులం మతం అని ఏం లేదు, హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు.
ఉమ్. ఉమ్.
మేము మాట్లాడుతున్నామంటే అందరినీ ముందుకు తీసుకుపోతాం. అంటే మా నాన్నగారు ఒక మాట చెప్తుండే, బిడ్డ నీకు తక్కడి బట్టి జోకే అవకాశం వస్తే నువ్వు అందరికీ సమానంగా జోకాలని చెప్పేసి.
ఉమ్.
కాబట్టి మేము ఎట్లాంటి హిందూ ముస్లిం అనే భేదం లేకుండా ఏం లేవు. మా పార్టీ బీజేపీ కావచ్చు, కాకపోతే మేము ఖచ్చితంగా అందరినీ సమానంగా చూస్తాం, అందరికీ సమానంగా ఇది చేస్తాం.
ఉమ్. Okay.
ఆ విషయం.
Welcome to V1 news Telangana. నేను రజిత. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలో ఉన్నాం. నామినేషన్ ప్రక్రియ పూర్తయి అలాగే చిహ్నాలు కూడా వచ్చేసాయి. అందులో భాగంగా ప్రచారం కూడా గ్రామంలో జోరుగా సాగుతుంది. ఇక్కడ చూసుకుంటే మాత్రం ఏ గల్లీలో చూసినా కూడా ప్రచారంతో మాత్రం మారు మ్రోగిపోతుందని చెప్పొచ్చు. అందులో భాగంగా మనం ఈ రోజు నామినేషన్ వేసినటువంటి అభ్యర్థి అయిన వాకర్ మంజుల రామరాజ్ గారితో ఉన్నాం. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే అండి,
ముందుగా మా ఛానల్ కి తరఫు నుండి మీకు కృతజ్ఞతలు టైం ఇచ్చినందుకు.
ధన్యవాదాలు.
అదేవిధంగా చెప్పండి, మీరు ఇంతకుముందు రాజకీయాల్లో ఉన్నారా, లేకపోతే మీ కుటుంబంలో ఎవరైనా రాజకీయాల్లో ఉన్నారా? మీరు ఇంతకుముందు ఏ పదవిలో ఉన్నారు?
ఇంతకుముందు మా నాన్నగారు రాజకీయాల్లో ఉన్నారు. ఆయన జనతా పార్టీలో కూడా పనిచేశారు, తర్వాత తెలుగుదేశం పార్టీలో పనిచేశారు, బీఆర్ఎస్లో పనిచేశారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన ఉధృతంగా ఆయన 100 రోజులు ఇక్కడ టెంట్ వేసి ఏదైతే చేశారో, సకల జన సమ్మె చేశారో, ఆయన ముందుండి రుద్రూరు గ్రామంలో తెలంగాణ ఉద్యమాన్ని లీడ్ చేశారు. జనాలు కూడా ఆయనకు బ్రహ్మరథం పట్టి ఒకసారి ఎంపీటీసీగా ఆయన గెలిపించడం జరిగింది.
ఓకే. ఇప్పుడు అదే విధంగా మేడం వాకర్ మంజుల గారికి నామినేషన్ వేయించారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
తప్పకుండా అండి, ఎందుకంటే నాన్నగారు ఏదైతే సేవ చేశారో గ్రామానికి, అవన్నీ కూడా ఇప్పుడు అందరూ ఆయన్ని స్మరించుకుంటున్నారు. చాలా మంచి వ్యక్తి ఉండే అని చెప్పేసి అవన్నీ మాకు వాళ్ళు స్వాగతం పలుకుతా ఉన్నారు. మీరు తప్పకుండా రండి, మేము మీకు గెలిపిస్తాం, కొత్త రాజకీయం చేద్దాం, కొత్తదనం తీసుకొద్దాం, ఊరిని గ్రామాన్ని డెవలప్ చేసుకుందాం, అవినీతి లేకుండా అవినీతి రహిత పాలన అందించుకుందామని చెప్పేసి ప్రజలే మాకు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఖచ్చితంగా అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది.
అదేవిధంగా గతంలో మీరు రాజకీయాల్లో ఉన్నానన్నారు, ఏ పదవిలో ఉన్నారు, గ్రామానికి ఏమైనా సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారా?
నేను రాజకీయంగా అంటే సొసైటీలో సొసైటీ డైరెక్టర్గా ఉన్నాను నేను. అదేవిధంగా నేను లయన్స్ క్లబ్ ఆఫ్ రుద్రూర్ ద్వారా తరచుగా సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటాను. అదేవిధంగా నేను ఆధ్యాత్మికంగా నేను ధర్మం కోసం పనిచేస్తూ ఉంటాను.
అదేవిధంగా ఇప్పుడు గతంలో ఇక్కడ పాలకులు ఉండొచ్చు, వాళ్ళు ఎంతవరకు ఈ రుద్రూర్ గ్రామాన్ని అభివృద్ధి చేశారు, ఫుల్ఫిల్ గా అభివృద్ధి చేశారు, ఎక్కడైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
అంటే రుద్రూరులో జరిగిన అభివృద్ధి కనుక గమనిస్తే ఇదంతా మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ ద్వారానే జరిగింది. ఎలక్ట్రిసిటీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ నుంచి అయ్యాయి. అదేవిధంగా ఏదైతే కమ్యూనిటీ హాల్స్ వగేరా ఉన్నాయో ఇప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఆయన చొరవ తీసుకొని చేయడం వల్లనే జరిగింది. గతంలో ఉన్న సర్పంచ్ వల్ల అయితే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. చాలా జరగాల్సినవి ఉండే, అవన్నీ జరగలేదు. అంటే మా దృష్టిలో అభివృద్ధి అంటే కేవలం ఈ బిల్డింగ్లు కట్టడమో లేకపోతే కాదు, జనాలు అంటే గ్రామంలో ఉన్న యువత కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెద్ద మనుషులు అందరూ కూడా ఒక సరైన దారిలో నడవాల. వాళ్ళందరినీ ఒక సరైన మార్గంలో నడిపించడమే ఒక సర్పంచ్ యొక్క ముఖ్య ఉద్దేశం అయి ఉండాలి. అంతేగాని ఎలక్షన్ వచ్చిందంటే డబ్బులు పంచినామా, ఎలక్షన్లో గెలిచినామా, 5 సంవత్సరాలు మళ్ళీ జనాల్ని పట్టించుకోకుండా ఉన్నామా, ఇట్లాంటిది కాదు. ఈ రాజకీయం కాదు. బయట ఎట్లా ఉన్నా మన గ్రామాన్ని అన్ని రకాలుగా అంటే కులము మతము అనే భేదం లేకుండా ఒక సంఘటితంగా అందరూ కూడా అభివృద్ధి చెందేటట్టు యువతకు వాళ్ళలో ఉన్న నైపుణ్యం డెవలప్మెంట్ చేసి వాళ్ళు ఏదైనా పని మీద ఉండేటట్టు, వాళ్ళు ఏదైనా పని మీద ఉంటే వాళ్ళకు తప్పుడు ఆలోచనలు రావు. దానికోసం మనం ఏ రకంగా పని చేయాలా, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలా, ఒక కమ్యూనికేషన్ అనేది చేయాలి. మెయిన్ సర్పంచ్ చేయాల్సింది ఏంటంటే కమ్యూనికేషన్ చేయాలి. అందరినీ ఒక దగ్గర కమ్యూనికేట్ చేసి వాళ్ళు సరైన మార్గంలో పోవడానికి మన వంతు ప్రయత్నం చేయాలి. డెఫినెట్గా జనాలు మాకు అవకాశం ఇస్తే అదే పని చేస్తాం మేము ముందుగా. ఇవైతే ఇవి ఉంటాయి, ఏది తాగునీటి సమస్య కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, అర్హులైన వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇప్పించడం కానివ్వండి, ఇవన్నీ చేస్తూనే ఇటు యువతకి పెద్దపీట వేస్తూ ప్రాధాన్యత ఇస్తూ ఇటు మహిళలకి దాదాపు చాలా మహిళా సంఘాలు ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు బీడీ కార్మికులుగానే ఎక్కువ మంది పనిచేస్తూ ఉన్నారు. అలా కాకుండా వాళ్ళలో నైపుణ్యం కనుక మనం తీసుకొచ్చినట్టయితే వాళ్ళు వేరే వేరే రంగాల్లో కూడా వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందుతారు. ఆ రకంగా కూడా విశేషంగా కృషి చేస్తారు.
ఇప్పుడు అదే విధంగా ఆల్రెడీ ప్రచారం అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు మీ స్వతహా ఏదైనా ఒక మేనిఫెస్టో ఏమైనా రూపొందించుకున్నారా? అంటే మేనిఫెస్టో దాంతోనే ప్రజల్లోకి వెళ్ళి అడుగుతున్నారా ఓట్లు?
అవునండి, డెఫినెట్గా అండి. అదే మా మేనిఫెస్టోలో భాగంగా ఏంటంటే మెయిన్ గ్రామ పంచాయతీ విధులు ఏవైతే ఉన్నాయో ఆ విధులు మెయిన్ ఫస్ట్. ఎందుకంటే గ్రామ పంచాయతీ విధులు ఏంది, పారిశుద్ధ్యం కానివ్వండి, స్వచ్ఛ భారత్, ఇవాళ ప్లాస్టిక్ని సమూలంగా రుద్రూరులో ప్లాస్టిక్ని బ్యాన్ చేసేస్తాం.
ఓకే.
ఇక అదే అంటే 4 రోజులు బ్యాన్ అని చెప్పి తర్వాత తీసుకురావడం ఉండదు. ఇక కంప్లీట్గా ప్లాస్టిక్ బ్యాన్ అంటే బ్యాన్ ఇక అంతే.
ఓకే.
రెండోది వీధి లైట్లు. వీధి లైట్లు అసలు ఎక్కడ కూడా సరిగా మెయింటెనెన్స్ లేదు, దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెడతాం. ఇంకా తాగునీటి సమస్య రుద్రూరులో గ్రామంలో విపరీతంగా ఉంది. మనము చెయ్యాలనే చిత్తశుద్ధి మనకుంటే ఆ సమస్యని ఈజీగా పరిష్కరించవచ్చు. కొంత సమయం తీసుకొని అయినా సరే తప్పకుండా ఆ సమస్యని పరిష్కారం చేస్తాం. ఇంకోటి, చాలామందికి పింఛన్స్ రాలేదని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకు పింఛన్లు ఇప్పించడానికి ఒకవేళ వాళ్ళ అప్లికేషన్స్ ఏ స్టేజ్లో ఉన్నాయనేది దాన్ని మేమే ఫాలో అప్ చేసే విధంగా, వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళ అప్లై అయితే చేస్తారు కానీ వాళ్ళ అప్లికేషన్ ఎక్కడుంది అనేది వాళ్ళకి తెలియదు. సో దాన్ని మనమే ఫాలో అప్ చేయడానికి ఒక వ్యవస్థ కనుక మనకుంటే వాళ్ళకి ఈజీ ఉంటుంది. రాలేదు, ఎందుకు రాలేదు అనేది మనం చెప్పినట్టయితే ఆ సమస్యకి మనం పరిష్కారం చేయడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
అదొకటి. ఇంకోటి డబుల్ బెడ్రూమ్స్. ఈ డబుల్ బెడ్రూమ్స్లో అతి పేదవాళ్ళు ఉన్నారు చాలామంది. చూస్తుంటే ఒకే రూమ్లో నలుగురు నలుగురు, అసలు ఒకటే ఇంట్లో నలుగురు నాలుగు జంటలు కూడా కాపురం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. నిజంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే డబుల్ బెడ్రూమ్లు ఇప్పించే విధంగా అందరి సమక్షంలో సరైన ఒక పద్ధతి ప్రకారం మేము ఖచ్చితంగా అర్హులైన వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ ఇప్పించడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. ఇందులో ఎట్లాంటి అవినీతికి ఆస్కారం లేకుండా మేము అర్హులకు డబుల్ బెడ్రూమ్లు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లు కూడా చాలా ఉన్నాయి. గతంలో పంచిన వాటిలో కూడా అవినీతి జరిగిందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. అట్లాంటి ఆరోపణలకు ఆస్కారం లేకుండా మేము ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకొని అర్హులకు ఇప్పిస్తాం.
ఓకే. ఇప్పుడు అదే విధంగా ఈ గ్రామం మొత్తంలో ఓటర్ల సంఖ్య ఎంత ఉంది?
ఓటర్ల సంఖ్య 7654 ఉందండి.
ఓకే. ఇప్పుడు మీతో పాటు గ్రామంలో ఎన్ని నామినేషన్స్ వచ్చాయి అంటే సర్పంచ్ అభ్యర్థిగా?
సర్పంచ్ అభ్యర్థికి నేను కాకుండా ఇంకా ఇద్దరు ఉన్నారు. అంటే నాతో కలిపి మొత్తం ముగ్గురు, మాతో ముగ్గురు ఉన్నారు.
ఓకే. ఓకే. ఇప్పుడు ముగ్గురులో అంటే మీరు అన్నట్టుగా ఎంత 2000 అంత ఓటర్ సంఖ్య ఉంది కదా, ఓట్లు చీలిపోయే అవకాశం కూడా ఉంటది కదా?
అవునండి, ఉంటుందండి. ఓటరు చీలిపోయే అవకాశం ఉంటుంది. మాకున్న అంటే రాజకీయ పరిజ్ఞానం కానీ మాకున్న నాలెడ్జ్లో ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మాకు ప్రత్యర్థులుగా ఉన్న ఇద్దరు కూడా ఒకళ్ళు ఒక టర్మ్ చేశారు, ఇంకొకళ్ళు కంటిన్యూస్ మొన్న 2 టర్మ్ చేశారు. వాళ్ళు 2 సార్లు చేసిన తర్వాత కూడా ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి. సో అందరు అంటున్నారు కొత్తదనము కావాలా, కొత్త వాళ్ళు వస్తే బాగుంటుంది, వీళ్ళైతే ఏం చేశారో చూసామనేది ఒక ఆలోచన ప్రజల్లో బలంగా ఉంది. అది మాకు ప్లస్ అవుతుంది అని చెప్పేసి మేము ఆలోచన చేస్తాము.
సరే, ఇప్పుడు మీరు అన్నారు కదా పాత వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళకి ఛాన్స్ వస్తే మంచి అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు మిగతా వాళ్ళకి కూడా అనిపించ వస్తుంది. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా, దాంట్లో మీకు ఎవరైనా చాలా గట్టి పోటీ వస్తుందా ఎవరితో? నేను
గట్టి పోటీ ఇద్దరితోనే ఉందండి. ఇద్దరితోనే తిరుమల డెఫినెట్గా నిలదొక్కుంటామండి.
మరి ఎలా నిలదొక్కుకోగలుగుతారు?
ఎందుకంటే ప్రజలు మా వైపు ఉన్నారు, ప్రజలు మా వైపు ఉన్నారు, ప్రజలు కోరుకుంటా ఉన్నారు కొత్త వ్యక్తి రావాలా, కొత్తగా ఆలోచించే వ్యక్తి రావాలా, గ్రామాన్ని అభివృద్ధి చేయాలా. అభివృద్ధి అంటే కేవలం రోడ్లు మోర్లు బిల్డింగ్లే కాదు, జనాలను అందరినీ ఒక సామూహికంగా కుల మత భేదాలకు తావు లేకుండా అందరినీ ముందుకు తీసుకెళ్లే వ్యక్తి రావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి మేము ఇటు యువకులు అంటే అందరూ ఉంటారండి. ఇప్పుడు యువత అన్న తర్వాత దాంట్లో కులం మతం అని ఏం లేదు, హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు. మేము మాట్లాడుతున్నామంటే అందరినీ ముందుకు తీసుకుపోతాం. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇలా PMEGPY scheme ద్వారా కానివ్వండి, లేకపోతే విశ్వకర్మ స్కీమ్ ద్వారా కానివ్వండి, ఇట్లాంటి స్కీమ్స్ ద్వారా అందరికీ ఇస్తున్నారు అందరూ.
అవును.
ఆయన కులము మతం అనే భేదం ఏం చూస్తలేరు కదా. కాబట్టి మాకు కూడా అది అవసరం లేదు. అంటే మా నాన్నగారు ఒక మాట చెప్తుండే, బిడ్డ నీకు తక్కడి బట్టి జోకే అవకాశం వస్తే నువ్వు అందరికీ సమానంగా జోకాలని చెప్పేసి. కాబట్టి మేము ఎట్లాంటి హిందూ ముస్లిం అనే భేదం లేకుండా ఏం లేదు. మా పార్టీ బీజేపీ కావచ్చు, కాకపోతే మేము ఖచ్చితంగా అందరినీ సమానంగా చూస్తాం, అందరికీ సమానంగా ఇది చేస్తాం.
ఓకే.
ఆ విషయంలో భేదభావం లేదు. ఎందుకంటే గ్రామస్తులు ఒక పెద్దన్నలాగా మాకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు మేము పెద్దన్నలాగానే ఉంటాం. ఆ విషయంలో 100% గ్యారంటీ.
ఓకే. ఇప్పుడు అదే విధంగా మీరు ఒకవేళ గెలిచారనుకోండి, గ్రామంలో ఉన్న సమస్యలు ఫస్ట్ ఏ సమస్య తీసుకుంటారు, దేని మీద మీరు పోరాడతారు ఫస్ట్?
మేము ఫస్ట్ తాగునీటి సమస్య మీద తీసుకుంటామండి.
ఓకే.
ఫస్ట్ తాగునీటి సమస్యని పరిష్కారం చేస్తాము. తర్వాత ఎక్కడెక్కడైతే డ్రైనేజీలు బాగా దెబ్బతిని ప్రాబ్లం అయినాయో దాని మీద చర్య తీసుకుంటాము. ఇంకోటి ఏంటంటే తాగునీటికి ఇవాళ ఏవైతే వాటర్ ట్యాంక్స్ ఉన్నాయో ఆ ట్యాంకులు శుభ్రంగా మెయింటైన్ చేస్తలేరు. వాటిలో మొత్తం అంతా నాచు పట్టి దాంట్లో క్లోరినేషన్ అయితలేదు. దాని మీద ఫస్ట్ మేము యాక్షన్ తీసుకొని ఆ సమస్య మీద చేస్తాము. ఈ పింఛన్ల గురించి ఏదైతే బాగా జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారో దాన్ని కరెక్ట్గా మేము అంటే అందరు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, పెట్టుకోని వాళ్ళు ఉన్నారు. అవి ఏ స్థాయిలో ఉన్నాయి, వాళ్ళకు రాకపోతే ఎందుకు రాలేదు, దీని మీద మేము ప్రధానంగా దృష్టి పెట్టి మేము చర్య తీసుకుంటాం.
అవును. ఓకే. ఇప్పుడు అదే విధంగా ఓటుకు నోటు గురించి మీకు ఐడియానే ఉంటుంది, నేను అడగాల్సిన అవసరం లేదనుకుంటా, కానీ అడగాలి.
అవునండి.
ఇప్పుడు మీరు ప్రచారానికి వెళ్తున్నారు, ప్రజల్లో ఉంటారు. కొందరు ఎట్లా ఉంటారంటే, కొందరు మేము స్వతహా వస్తాం మీకు సపోర్ట్ చేస్తామంటారు, కొందరు ఏమంటారంటే మాకేమిస్తారు అని అడుగుతారు. అలా మీకు ఏమైనా అట్లా ఎవరైనా తగిలారా, అంటే మీన్స్ అడిగారా, అట్లాంటి ఏమైనా ఇబ్బందులు పడ్డారా? ఓటుకు నోటు గురించి మీరు ఏం మాట్లాడతారు?
ఒకటి ఈ నోట్లు ఇచ్చి ఓట్లు వేసుకునే దానికి నేను చాలా విరుద్ధం అండి. ఎందుకంటే ఇవాళ ఒకసారి సర్పంచ్గా గెలిచినామంటే ఒక 5 సంవత్సరాలు జనాలకి సర్వీస్ ఇవ్వాల్సిందే. సో సర్వీస్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మనం సమయం ఇవ్వాలా. వాళ్ళ ఎప్పుడు ఎవరు ఏ ఫోన్ చేసినా, ఏ కాల్ చేసినా, ఏ సమస్యతో వచ్చినా వాళ్ళకి పరిష్కారం చూపించాలా. కాబట్టి ఇట్లాంటివన్నీ లేకుండా ఉంటేనే, ఇట్లాంటి వ్యవస్థ లేకుండా ఉంటేనే మనం పని చేసేటప్పుడు మనకు ఎట్లాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు.
అవును.
సో నేనైతే దాన్ని వ్యతిరేకిస్తా. అట్లాంటి వాళ్ళు ఎక్కడన్నా ఒకటి అరా తగులుతూ ఉంటారు, కానీ దాని గురించి నేను పెద్ద పట్టించుకోను.
ఓకే సార్, చివరిగా మీరు గ్రామస్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
గ్రామస్తులకు నేను అభ్యర్థించేది ఏంటంటే, గత 50 సంవత్సరాలుగా మా నాన్నగారు కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఆయన ఎంతో నిస్వార్థంగా సేవలు అందించారు, అది అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమంలో ఆయన వయసు 75 సంవత్సరాలు ఉన్న అప్పుడు ఆయన ఎంతో ఉత్సాహంతో 100 రోజులు ఏదైతే సకల జన సమ్మె ఉండేనో ఇక్కడ నిరాహార దీక్షలు ఉంటే ఆ నిరాహార దీక్షల్లో ఆయన ముందుండి నడిపించడం జరిగింది. ఆయన ఎనలేని సేవలు అందించారు. ఆయన బాటలోనే నిస్వార్థంగా మేము ఇలా సేవ చేయడానికి ముందుకు వచ్చినాం. కాబట్టి జనాలు కూడా మీ అమూల్యమైన ఓటుని మా బ్యాట్ గుర్తుపై వేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాము. మాకు మీరిచ్చే ఈ అవకాశం 5 సంవత్సరాలుగా మీరు అవకాశం ఇవ్వండి. మేము ఖచ్చితంగా మీకు సమయం ఇస్తాము, టైం ఇస్తాము, మీకు సేవ చేస్తాము. గెలుపోటములతో సంబంధం లేకుండా టైం ఇస్తాం. ఇంకొక విషయం ఏంటంటే, ఎల్లవేళలా మీకు అండగా ఉంటాము. కుల మత భేదాలు లేకుండా మేము డెఫినెట్గా మీకోసం పనిచేస్తాం. కాబట్టి మాకు ఒక్క అవకాశం ఇవ్వండి. గ్రామాన్ని మనం ఎంతో మంచిగా గొప్పగా తీర్చిదిద్దుకుందాం.
మనతో పాటు నామినేషన్ వేసినటువంటి సర్పంచ్ అభ్యర్థి వాకర్ మంజుల రామరాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మీరు ఒక మహిళగా నామినేషన్ వేయడం జరిగింది సర్పంచ్ గా. మహిళల కోసం మీరు గెలిస్తే ఏం చేస్తారు?
మహిళల కోసం నేను ఎల్లవేళలా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తాను. మహిళగా వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఒక అక్కగా, ఒక చెల్లెగా నేను ఏ టైంలో వచ్చినా కూడా వాళ్ళని ఆదుకుంటాను నేను.
ఓకే. మహిళా సంఘాలు కూడా చాలా ఉన్నాయని విన్నాం ఇక్కడ, వాళ్ళ గురించి.
మహిళా సంఘాలు 2500 ఉన్నాయండి మహిళా సంఘాలు. వాళ్ళకు మహిళా సంఘాలు వాళ్ళు బీడీల పైననే కాకుండా వాళ్ళు వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్, కొంత వాళ్ళు చదువుకొని కూడా వాళ్ళు బీడీలు చేస్తున్నారు. అట్లా కాకుండా వాళ్ళు చదువుకొని ఉన్న వాళ్ళకు కూడా కంప్యూటర్ శిక్షణ ఇచ్చుడు, వాళ్ళ కొంతమంది ఓన్లీ బీడీలే కాకుండా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకున్నాడు, ఇంకా ఏమైనా ఉపాధి స్కిల్స్ ఏమన్నా ఉంటే అవి కూడా వాళ్ళకు అందేటట్టు చేస్తాము.
ఓకే. అదే విధంగా చివరిగా గ్రామస్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
గ్రామస్తులకు నమస్తే. వాళ్ళందరికీ మేము ఎప్పుడు ఎల్లవేళలా కూడా డే అండ్ నైట్ అని అనకుండా వాళ్ళకి ఎప్పుడు ఏ ఫోన్ చేసినా ఏ కాల్ చేసినా మేము అందుబాటులో ఉంటాము. మేము ఇద్దరం కూడా అందుబాటులో ఉంటాము. కాబట్టి మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకొని మా మామయ్య గారు ఎంతో అభివృద్ధి చేసిందని మీరే చెప్తున్నారు. గల్లీలో మేము తిరిగినప్పుడు మీ మామయ్య గారు మాకు చాలా అభివృద్ధి చేసిండ్రు, మా అభివృద్ధి చేసిండ్రు అని చెప్తున్నారు. మేము మీకు చెప్పక ముందే మీరే మాకు చెప్తున్నారు. కాబట్టి మమ్మల్ని గుర్తుపెట్టుకొని మేము ఇది కొత్త పార్టీ కాదుగా, ఇది ముందటి నుంచి వచ్చింది పార్టీ, మా మామయ్య నుంచే వచ్చింది. మేము కొత్త కొత్తగా రాజకీయంలోకి రాలేదు, మా మామయ్య నుంచి వంశ పారంపర్యంగా ఉంది. కాబట్టి మీరు అందరు గుర్తు పెట్టుకొని మాకు కంపల్సరీగా మాకు మీ ప్రజలందరూ సహాయ సహకారాలు అందించి బ్యాట్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించరని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి V1 news Telangana. Camera person నాగభూషణంతో రజిత.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.